శ్రీ గాయత్రి మాత బ్రాహ్మణ సేవా సంఘం మునగనూరు అధ్యక్షులు మోహన్ రావు ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ నగర బ్రాహ్మణ సేవా సంఘం, మహేశ్వరం బ్రాహ్మణ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు మంగు రాఘవరావు, కార్యదర్శి విరాట్ స్వరూప్, ఉపాధ్యక్షులు నవీన్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని బ్రాహ్మణ సంఘాలు ఐక్యవేదికగా ఏర్పడి బ్రాహ్మణుల సంక్షేమం కోసం పాటుపడాలని నిర్ణయించారు. నిర్ణయంలో భాగంగా ఈ నెల పదమూడున చేవెళ్లలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రాహ్మణ సంఘాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు మంగు రాఘవరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి మునగనూరు, కుంట్లూరు బ్రాహ్మణ సంఘాలను ఆహ్వానిస్తూ అందరం ఐక్యంగా ముందుకు నడవాలని రాఘవరావు పిలుపునిచ్చారు.
ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మేము ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్తో మాకు సహకారం అందాలనే విషయంగా శ్రీ రాఘవేంద్రరావు గారిని, బడంగపేట బ్రాహ్మణ సంఘం వారిని, రాఘవరావు గారిని సంప్రదించడం జరిగింది. అయ్యా, మాకు పైనుంచి సహకారం ఏం అందడం లేదు, మా సభ్యులకు అన్ని విధాలుగా ఇబ్బంది అవుతున్నది, బ్రాహ్మణ సమితి నుంచి వచ్చే సహకారం కూడా అందట్లేదు, కాబట్టి మీరు మాకు సహకారం చేయాలి సార్ అని నేను వారిని విన్నవించడం జరిగింది. ఆ తర్వాత వారు కూడా జిల్లా వ్యాప్తంగా వివిధ సంఘాలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి జిల్లా సంఘంగా మనం అందరం ఒకటై ప్రయత్నం చేద్దామనే వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మునగనూరు బ్రాహ్మణ సంఘాన్ని సమావేశం ఏర్పాటు చేసి దానికి వారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో రాఘవరావు గారు కూడా మరియు విరాట్ స్వరూప్ గారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. పదమూడవ తారీఖున చేవెళ్లలో ఏర్పాటు చేసే బ్రాహ్మణ రంగారెడ్డి జిల్లా సంఘానికి మేము కూడా అందులో భాగస్వాములు అవుదామనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరిగింది. ఆ రంగారెడ్డి జిల్లా సంఘంలో మేము కూడా మీతో పాటు భాగస్వాములు అవుతామని రాఘవరావు గారికి రాఘవరావు గారికి మరియు విరాట్ స్వరూప్ గారికి మేము హామీ ఇస్తున్నాం. మేము కూడా మీతో పాటు ప్రతి ఉద్యమంలో ముందుంటాం. బ్రాహ్మణుల ఐక్యత కొరకు, బ్రాహ్మణుల సహకారం కొరకు వారికి మన ద్వారా ఏ విధంగానైతే ప్రభుత్వం ద్వారా అందే సహకారాన్ని కూడా వారికి ఇప్పించడానికి మన చేత అయ్యే సహకారం మనం చేద్దామనే ఉద్దేశంతో.
సూపర్.
ఈరోజు మునగనీరు మునగనూరు బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన ఏర్పాటు చేసినటువంటి కమిటీ సమావేశంలో మా బడంగ్పేట నగర బ్రాహ్మణ సేవా సంఘం, అదేవిధంగా మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం నుంచి ఈరోజు వారి ఆహ్వానం మేరకు పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో మునగనూరు బ్రాహ్మణ సేవా సంఘం మరి మహేశ్వరం నియోజకవర్గం బ్రాహ్మణ సంఘం మరియు రంగారెడ్డి జిల్లాలోని అన్ని బ్రాహ్మణ సంఘాలు కలిసి ఒక వేదికగా ఏర్పడి ముందుకెళ్తూ మన సమాజ శ్రేయస్సు కోసం, బ్రాహ్మణుల ఐక్యత కోసం పాటుపడుతూ ప్రతి బ్రాహ్మణునికి న్యాయం జరిగే విధంగా అటు ప్రభుత్వం ఇటు ప్రైవేటు పరంగా కూడా అన్ని రకాలుగా మన బ్రాహ్మణ కుటుంబాలను ఆదుకోవటానికి అవసరమైన అన్ని రకాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో, ఒకే వేదిక మీదకి రావాలనే ఉద్దేశంతో అధ్యక్షులు మోహన్ రావు గారు, అదే రకంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణ బంధువులందరూ, బ్రాహ్మణ కమిటీ సభ్యులందరి ఆహ్వానం మేరకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా పెద్ద సంఖ్యలో బ్రాహ్మణ కుటుంబాలందరూ పాల్గొన్నారు. వీళ్ళందరి ఐక్యతను చూస్తుంటే రాబోయే రోజుల్లో బ్రాహ్మణులకు ఈ సమాజంలో తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది, చేయాల్సిన పరిస్థితి వస్తుంది ప్రభుత్వాలకు అని ఒక నమ్మకం కలుగుతుంది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మా సమాజం పనులన్నీ కూడా నిర్వ నిర్వహించుకొని గట్టిగా ప్రయత్నం చేసుకోవాలని నమ్మకం కూడా ఏర్పడింది. ఇక్కడ ఉన్న బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.